Shri గురుభ్యో నమః. karkataka rasi పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు. ఈ కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ రాశి వారికి లాభస్థానంలో గురు సంచారం, అలాగే అష్టమ స్థానంలో శని సంచారం ఉండడం వల్ల సంఘంలో సముచితమైన గౌరవ పూర్వకమైనటువంటి స్థానం పొందుతారు. అలాగే వ్యాపారంలో అనేక లాభాలను కూడా పొందుతారు. ముఖ్యంగా గడిచిన కాలం కన్నా కూడా ఈ వచ్చే సంవత్సరం అంతా కూడా చాలా లాభసాటిగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో శని సంచారం వల్ల ఆ ప్రభావం చేత కొన్ని కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెడు వ్యసనాలకి అలాగే చెడ్డ మనుషులకి చాలా దూరంగా ఉండాలి. ఇది చెడు ప్రభావాన్ని మీపై కలిగించడమే కాకుండా మిమ్మల్ని పక్కద్రోవ పట్టించే అవకాశం కూడా ఉన్నది. కనుక ఈ కేతువు సంచారం పంచమ స్థానంలో ఉండడం వల్ల ఈ యొక్క చెడు ప్రభావాలకు గురయ్యే అవకాశం ఉంది. కనుక దాని నుంచి జాగ్రత్తగా ఉన్నట్లయితే అఖండమైన కీర్తిని కూడా ఈ రాశివారు పొందే అవకాశం ఉన్నది. ఇది భగవంతుని పైన నమ్మకం, భక్తి, శ్రద్ధలో ఉన్నట్లయితే ఇటువంటి దోషాలు కూడా ఏమీ ఉండవు. అలాగే లాభస్థానంలో గురు సంచారం వల్ల ఈ రాశివారు ఈ సంవత్సరం అంతా కూడా సుఖ సౌఖ్యాల్ని పొందుతారు. అలాగే రాజకీయంగా మం మంచి విజయాలను పొందే అవకాశం ఉన్నది. పునర్వసు వారికి చాలా అనుకూలమైన సమయం. పుష్యమి నక్షత్రం వారికి చాలా అనుకూలమైన సమయం. ఆశ్లేష వారికి మాత్రం కొన్ని కొన్ని హఠాత్ పరిణామాలు కానీ ఊహించినటువంటి ప్రతిబంధకాలు కలిగే అవకాశం ఉంది. కనుక ఈ ఆశ్లేష నక్షత్రం వారు మాత్రం కాస్త జాగ్రత్త వహించాలి. అన్ని వర్గాల వారికి కూడా ఆదాయ వనరులు అలాగే ఉపాధి అవకాశాలు సమానంగానే లభిస్తాయి. ఈ రాశి వారు ప్రభుత్వపరంగా మంచి గుర్తింపుని పొందుతారు. కుటుంబ విషయాల్లో సంతృప్తికరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు శనైశ్వరుడికి ప్రతి శనివారం తైలాభిషేకం చేయడం, అలాగే విష్ణుమూర్తికి విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం చాలా ఉత్తమం. శుభం.